హీరోయిన్ Nayanthara తన భర్త విఘ్నేష్ శివన్తో విడాకులు తీసుకుంది అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వివరాలకు వెళ్తే Nayanthara విఘ్నేష్ శివన్ని ప్రేమించి వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. వీరికి కవల పిల్లలు కూడా ఉన్నారు. Nayanthara పెళ్ళైన తర్వాత కూడా సినిమాస్లో నటిస్తుంది. త్వరలోనే ఆమె చిరంజీవి గారి మూవీతో మరొకసారి మనల్ని పలకరించబోతున్నారు. అయితే Nayanthara సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తమ ఫ్యామిలీకి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటారు. రీసెంట్గా Nayanthara పెళ్లి గురించి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసినట్టుగా ఒక పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. స్టూపిడ్ పర్సన్ని చేసుకున్నప్పుడు మ్యారేజ్ మిస్టేక్గా మారుతుంది. అతను చేసిన తప్పులకి మనం శిక్ష అనుభవించాల్సి ఉంటుంది అంటూ ఆమె పోస్ట్ చేసినట్టుగా ఒక ఫోటో వైరల్ కావడంతో Nayanthara తన భర్త విఘ్నేష్ శివన్తో డివోర్స్ తీసుకుంటుంది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఈ డివోర్స్ రూమర్స్కి Nayanthara చెక్ పెడుతూ ఒక ఫోటోని, తన భర్తతో ఉన్న ఒక ఫోటోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. మా గురించి ఏమన్నా లూప్ రూమర్స్ ఉన్నప్పుడు మా రియాక్షన్ ఇది అంటూ ఆమె చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో Nayanthara డివోర్స్ తీసుకోవట్లేదు అన్న క్లారిటీ అందరికీ వచ్చేసింది.